నూజివీడు మున్సిపల్ వైస్ చైర్మన్ పదవిని TDP కైవసం చేసుకుంది. మంత్రి పార్థసారథి ఈ ఎన్నికపై ఫోకస్ పెట్టి వైసీపీ కార్పొరేటర్ల మద్దతును సంపాదించడంలో సక్సెస్ అయ్యారు. దీంతో అత్యధిక శాతం మంది వార్డు మెంబర్లు TDP వైస్ చైర్మన్ కు మద్దతు ఇవ్వడంతో నూజివీడు మున్సిపాలిటీని TDP కైవసం చేసుకున్నట్లయింది. మెజారిటీ సభ్యులు TDP అభ్యర్థికి మద్దతు పలికారు. మొత్తం 18 మంది మద్దతుతో TDP అభ్యర్థి విజయం సాధించింది. మరోవైపు వైసీపీ అభ్యర్థికి కేవలం 14 మంది మాత్రమే మద్దతు అందించారు. దీంతో వైసీపీకి పరాభవం తప్పలేదు. మొత్తం 10 మంది వైసీపీ కౌన్సిలర్లు TDP వైపు చేరడంతో ఈ విజయం TDP విజయం సాధించింది. ఈ ఫలితంతో నూజివీడు మున్సిపాలిటీలో TDP బలం మరింత పెరిగింది. మరోవైపు ఏలూరు డిప్యూటీ మేయర్ల ఎన్నిక ఏకగ్రీవమైంది. వీటిని TDP కైవసం చేసుకుంది. మొదటి డిప్యూటీ మేయర్గా ఉమామహేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండో డిప్యూటీ మేయర్గా దుర్గా భవానీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వారు ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. ఎన్నికల అధికారి జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి అధ్యక్షతన ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. మరోవైపు నందిగామ మున్సిపల్ చైర్మన్ పదవి ఎన్నిక నిలిచిపోయింది. అయితే ఇక్కడ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మధ్య చైర్మన్ ఎంపిక విషయంలో ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఎన్నిక నిలిచిపోయింది. కేశినేని చిన్ని సిఫార్సు అభ్యర్థిని సౌమ్య వ్యతిరేకించడంతో ఎన్నిక వాయిదా పడింది. రేపు ఈ ఎన్నిక జరిగే అవకాశం ఉంది. అసెంబ్లీ.